ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్స్కి, అలాగే ముఖ్యంగా మహేశ్వర పిరమిడ్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి జై పత్రిజీ. మరి ఇంత గొప్ప అవకాశం పత్రి సార్ రూపంలో నాకు కల్పించారండి. మరి ఎన్నెన్నో ప్రాజెక్టులు నాకు ఎన్నోసార్లు నాకు చాలా గొప్ప అవకాశం ఇచ్చారు పత్రిజీ. నన్ను ముందు నుండి నడిపించారు. మరి వారు భౌతికంగా లేకపోయినా నాకు హాస్టల్గా మరి పనులు ఏవేవి చేయాలో అవన్నీ చెప్తూ ఉంటారు. అందులో భాగంగానే మరి నాకు ఈ యొక్క చైతన్య జ్యోతి యాత్ర అనేది దీనిలో నేను భాగస్వాములు కావాలని మరి విజయభాస్కర్ రెడ్డి సారు మరి చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క చైతన్య జ్యోతి యాత్ర ద్వారా నేను పొందిన అనుభూతి ఏంటంటే, మరి పత్రిజీ గారు సంకల్పించినటువంటి ధ్యాన జగత్ అనేది నా కళ్ళారా వీక్షించాను. అలాగే పిరమిడ్ జగత్, శాకాహార జగత్ అనేది మరి ప్రతి ఒక్క ఇది ఫ్యూచర్లో కంప్లీట్గా అయిపోతుంది. అలాగే మరి ప్రతి గ్రామ గ్రామంలో మేము తిరిగాము. అన్ని గ్రామాలు ఎక్కడ ఏది కూడా వదిలిపెట్టకుండా ప్రతి పిరమిడ్ని మరి రాత్రి 12 అయినా 1 అయినా కానీ మరి జేజీ నారాయణ గారి యొక్క సహనము మహా అద్భుతం అండి. సో వారు మరి ఎంత సహనం అంటే వారి క్లాస్ చెప్పే విధానం కానీ మరి వారు ఎంత లేట్ అయినా కానీ మరి అన్నిటినీ దర్శించారండి. సో ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ పిరమిడ్ మాస్టర్స్ యొక్క మరి ఆత్మీయ పలకరింపు, వారు భోజనం పట్టే విధానము, మరి వారి యొక్క అకామిడేషన్ మాకు ఇవ్వడము, అవన్నీ కూడా మరి చాలా అద్భుతంగా జరిగింది ఈ యాత్ర అనేది. మాకు సహకరించినటువంటి యావత్ పిరమిడ్ ప్రపంచానికి మరి నా యొక్క ధన్యవాదాలండి. మా యాత్రకు సహకరించినటువంటి మాస్టర్స్ అందరికీ కూడా మేము ఎక్కడికి వెళ్ళినా మేము లేము, మా వల్ల కాదు అనకుండా మమ్మల్ని దగ్గరుండి వాళ్ళు స్వాగతం పలికారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క పత్రిజీ చైతన్యం అనేది ఇంటింటా గ్రామ గ్రామాన మరి ఈ యొక్క చైతన్యం అనేది విస్తరిస్తుంది. అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. మరి ఈ యాత్రలో మహా అద్భుతంగా చేసినటువంటి అందరికన్నా అద్భుతంగా చేసినటువంటి మాస్టర్స్ ఎవరంటే హైదరాబాద్ PSSM trust సభ్యులండి, పూల రాజేష్ గారు అండ్ దూలిపూడి చంద్రశేఖర్ గారు, లక్ష్మీ మేడం. వారు దగ్గరుండి మమ్మల్ని ప్రతి సెంటరు ఒకరోజు దాదాపు వర్షం పడుతున్నా కానీ మరి 25 సెంటర్లు తిరిగాము నాకు తెలిసి. సో వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతామండి.
రోజుకి 25 సెంటర్లు, రోజుకి 25, 2 రోజులకి 50 సెంటర్లు తిరిగారు.
సో అంటే రోజుకి రోజుకి 25 సెంటర్లు వర్షంలో కూడా సో ప్రతి దర్శించాము. అన్ని పిరమిడ్లు పైన ఉన్నా కానీ మరి ఎక్కడికైనా కానీ ఆ పిరమిడ్ను వదలలేదు జేజీ నారాయణ గారు. పిరమిడ్లోకి వెళ్ళాలి, మరి ఆ చైతన్యాన్ని అక్కడ ప్రాణప్రతిష్ఠ చేయాలి, తీసుకురావాలి. సో ఇది జరిగిందండి. మరి Thank you అండి. ఈ యాత్ర ద్వారా నేను ఇంకా ఇంకా ఒక అడుగు ముందుకేసాను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా అడుగు ముందుకు వేస్తూనే ఉంటాను, కేవలం పత్రిజీ గారి యొక్క ప్రోత్సాహము. Thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మాస్టర్స్ అందరికీ. అలాగే మా టీం సభ్యులు 7 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి అద్భుతమైనటువంటి మాస్టర్స్. మాకు ఒకరికొకరం చాలా ఫ్రెండ్లీగా ఉంటూ చాలా సందడిగా ఉంటూ ఈ యాత్రని అంటే శ్రమ అనేది మీద పడకుండా మరి మేము చాలా జాలీగా హ్యాపీగా ఒక జాయిగా చాలా ఎంజాయ్ చేసామండి. ముఖ్యంగా ఇందులో నేను బాగా అప్రిషియేట్ చేయాల్సింది ఎవరినంటే అందరినీ చేయాలి, ఇక్కడ ఎవరు తక్కువ ఏం లేరండి. ముఖ్యంగా ప్రశాంత్ 11,000 కిలోమీటర్లు మరి మేము వెహికల్లో పడుకున్నా కానీ ఆయన ఎక్కడ కూడా ఆపకుండా బండిని అద్భుతమైనటువంటి డ్రైవింగ్ అండి. అలాగే భాస్కర్ వెనకాల, శివ వెనకాల పట్టుకొని నేను ఒక్కరోజు ఒక అరగంట సేపు నిలబడితేనే నిలబడలేకపోయాను. మరి అలాగే గిరి, ఎల్లయ్య, మరి ఎల్లయ్య కూడా అద్భుతమైనటువంటి మాస్టర్. మరి రాజు ఎక్కడున్నాడో. ఇంకా గొప్ప విషయం ఏంటంటే జేజీ నారాయణ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి వారు అద్భుతంగా ఈ యొక్క రథానికి సారథి వహించారు, మమ్మల్ని కూడా బాగా చూసుకున్నారండి. Thank you so much sir. Thank you, thank you, thank you.